ఫ్రెండ్స్ అందరూ నమస్కారం అండి. ఎవరైతే బొప్పాయి ఫార్మింగ్ చేస్తున్నారో ఎవరికైనా సరే డౌట్స్ ఉంటే మనకి కామెంట్ చేయండి. పంట సమస్య ఏమైనా ఉంటే మనకి రిప్లై ఇవ్వండి, వాట్సాప్కి మెసేజ్ చేయండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మనకి కాయలు ఉంటాయి కదా, చెట్టు నిండా కాయలు ఉంటాయి. కానీ చాలామందికి వంకర కాయలు ఉంటాయి. మీకు కనిపిస్తుంది వంకరకాయ? కనిపిస్తుంది మీకు? ఈ వంకరకాయ ఏం చేయాలంటే, వంకరకాయ ఉన్నప్పుడు ఈ కాయకి ఉన్న ప్రోటీన్స్ అనేది ఈ కాయకి రాదు సరిగ్గా.
కనిపిస్తుంది.
రావడం మనం ఏం చేయాలంటే, చాలా మంది కాయలు ఉంచుతారు. ఆ కాయ ఉండడం వల్ల మనకి ఎటువంటి లాభం అయితే ఉండదు. ఎంతవరకు వీలుంటే అంతవరకు ఆ కాయ తెంపేయండి. తెంపేయడం మనకి ఏంటంటే ఈ కాయకున్న బలము ఇంకా పై కాయలకి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మనం పొద్దాక ఏం చేస్తామంటే కింద డ్రిప్కి అయినా సరే అడుగు మంది అయినా సరే మనం ఇస్తూ ఉంటాము. సో అది ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే ఉన్న కాయలకి బలం సరిపోవు మనకి. ఇలాంటి కాయలు ఉన్నప్పుడు బలం సరిపోక ఏం చేస్తారంటే ఈ కాయలు తెంపేస్తే మిగతా వేరే వాళ్ళ కాయల బలం అనేది వెళ్ళడం జరుగుతుంది మనకి. సో ఇలాంటి సమస్య మీకు ఏమైనా సరే ఉంటే చూపేది, ఇలాంటి కాయలు మనకి ఉంటే ఈ కాయ మనం తెంపడం వల్ల అంటే లాభం ఉంటుంది.
కాయ వస్తుంది.
తెంపకుండా చాలా మంది ఇలా ఉంచుతారు. ఉండడం వల్ల మనకి ఏంటంటే ఈ యొక్క కాయలకి ప్రోటీన్స్ అనేది రాదు మనకి సరిగ్గా. సో మీరు చూసిన ఈ యొక్క వంకర కాయ చూస్తున్నారు కదా, ఉండు ఉండు, ఉండు. తర్వాత మీరు కోసుకోండి.
అదేం కాదు, అదేం కాదు,
అయితే కనిపిస్తుంది క్లారిటీగా.
కనిపిస్తుంది.
ఇలాంటి కాయలు ఎంత వీలుంటే అంతవరకు తెంపేయండి. తెంపేస్తేనే మనకి మిగతా ఉన్న కాయలకి బలం అనేది సరిపోతూ ఉంటుంది.
కాయ వస్తుంది.
సో మనం ఎంత మంది చూడండి ఈ కాయకి తీసుకుతా సేల్ అనేది ఉండదు. సో ఇలాంటి మీకు ఏమైనా సమస్య ఉంటే మనకి కామెంట్ చేయండి, రిప్లై ఇవ్వండి. సో ఓకే బాయ్ ఫ్రెండ్. మన ఛానల్ ఇంకా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.